పలబోతుల సింగ్ గారు, మీరు రండి. మండలాధ్యక్షుడు, గ్రామాధ్యక్షుడు రండి.
కమిటీ సభ్యులు అందరూ
మీరు రండి. వాళ్ళు ఏం మీరు కూడా.
బొట్టు పెట్టుకున్నాను మమ్మల్ని వాళ్ళు కొంచెం అటు జరుగు.
కొంచెం ఎడల్పు. ఓకే,
పల్నాటి నాగేశ్వరరావు గారు, అలాగే పల్నాటి రామాంజనేయులు గారు,
కొంచెం అన్న కొంచెం జరగనా?
పల్నాటి భగవాన్ గారు,
అన్నిటి చూడండి,
కోలపరెడ్డి రామకృష్ణ గారు,
అన్నిటి చూడండి,
అందరు పిలవండి.
కోలపరెడ్డి రామకృష్ణ గారు, రాయపూడి రామకృష్ణ గారు, అప్పికట్ల రాంబాబు గారు, కంతేటి చంద్రశేఖరరావు గారు, ఎండ్ల కృష్ణారావు గారు, కొమ్ములూరు శివ శివశంకర్రావు గారు, సాంబశివరావు గారు,
నెక్స్ట్ కూడా పిలవండి.
అనేది చూడండి,
సుంకర పెద్దసుబ్బారావు గారు, లింగినేని రమేష్ బాబు గారు, తోట శ్రీనివాసరావు గారు, దేశిమళ్ళ రంగారావు గారు, బేతపూడి వెంకట్రావు గారు, కట్టిపోగు ప్రతాప్ గారు, డోగిపర్తి నాగేంద్ర కుమార్ గారు, మల్లబండి వాసు గారు, ఏదా కోటిరెడ్డి గారు, ఏదా శేఖర్ రెడ్డి గారు,
అన్నిటి చూడండి.
లేదు సరే,
కుందర్ల బాల వెంకట ఆంజనేయులు గారు,
ఐదు ఒకటి.
బందరు పూర్ణచంద్రరావు గారు, కొల్లి ఉదయ్ గారు, బెట్రా కోటేశ్వరరావు గారు, బేరుబోయిన కోటేశ్వరరావు గారు, కారంపూడి వీరాంజనేయులు గారు, మర్రిబోయిన కోటిరెడ్డి గారు, పాకనాటి యేసుబాబు గారు.
వెనకాల.